పొడి పొడిలాడే బెండకాయ ఫ్రై తయారీ విధానం చూద్దాం. గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టూ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి ఒకటి కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఒక ఉల్లిపాయను తరిగి ఉల్లిపాయ రెండు పచ్చిమిర్చిని తరిగి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై కావాలి. ఫ్రై అయినాక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇవి మొత్తం కలర్ షే షేడ్ అయిపోవాలి, అంటే కొంచెం గోల్డెన్ కలర్కి రావాలి. తర్వాత పసుపు వేసుకొని కొంచెం బెండకాయ కట్ చేసిన బెండకాయలు వేసుకొని ఇవి బాగా మగ్గించుకోవాలి. ఇవి కలర్ చేంజ్ కావాలి మగ్గినట్టు. మగ్గినాక కలర్ చేంజ్ చేంజ్ అయినప్పుడు సరిపడా ఉప్పు కారం వేసుకొని ఒక స్పూన్ కారం ఒక స్పూన్ ఉప్పు సరిపోతుంది. ఇవి ఇవి కూడా మగ్గించుకొని కారం ఉప్పు బాగా బెండకాయ ముక్కకు పట్టినాక స్టవ్ ఆఫ్ చేయడమే. బెండకాయలు ఇట్లా ఫ్రై పొడి పొడిగా రావాలంటే బెండకాయలు కర్రీ వండేటప్పుడు ఆ బెండకాయలు కడిగినప్పుడు ఆ వాటర్ అంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత కట్ చేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన బెండకాయ ఫ్రై రెడీ.